అందరికీ నమస్కారం. Welcome to Ravi reports. ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుందాం. వయసు డెబ్బై ఐదు దాటినా కూడా యంగ్ లీడర్స్ లాగా ఎనర్జీతో తిరుగుతున్న ఇద్దరు నేతలు, ప్రధాని నరేంద్ర మోదీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు ఎంత ఫిట్ గా ఉన్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలాంటిది మనం తప్పకుండా తెలుసుకోవాలి. వాళ్ళు ఎలాంటి హెల్త్ టిప్స్ పాటిస్తున్నారు, ఇవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా వాళ్ళ రాజకీయ ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. మోదీ గారు ఒక సాధారణ కుటుంబంలో పుట్టి చిన్ననాటి నుంచి కష్టాలు చూసిన వ్యక్తి. RSS నుంచి మొదలయ్యి గుజరాత్ ముఖ్యమంత్రి, తర్వాత భారత్ ప్రధానిగా ఎదిగారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా విద్యార్థి దశలోనే రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. ఈ ఇద్దరిలోనూ ఒక కామన్ పాయింట్ ఉంది, కష్టపడి పనిచేయడం, ఎప్పుడూ వెనక్కి తగ్గకుండా ముందుకు సాగడం, పాజిటివ్ గా ఉండడం. వాళ్ళ రోజువారీ జీవన విధానం కూడా చాలా డిసిప్లిన్ గా ఉంటుంది. మోదీ గారు తెల్లవారుగానే లేచి యోగా, ధ్యానం చేస్తారు. ఆయన చాలా simple food time to time తీసుకుంటారు. చంద్రబాబు గారు కూడా ఎంత పని ఒత్తిడి ఉన్నా వ్యాయామం, యోగా చేయడానికి టైం కేటాయిస్తారు. వీళ్ళిద్దరూ జంక్ ఫుడ్ తినరు, కంప్లీట్ వెజిటేరియన్స్. మితంగా తినే అలవాటు వల్లే ఫిట్ గా ఉంటారు. ఆహార అలవాట్ల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. చంద్రబాబు గారు ఎప్పుడూ ఒక మంచి మాట చెప్తారు, ఆహారమే ఔషధం, వంటశాలే ఫార్మసీ అని. అంటే మనం తినే ఆహారం మన ఆరోగ్యానికి మెడిసిన్ అన్నమాట. నూనె, పంచదార, ఉప్పు వీలైనంత వరకు తగ్గించాలని ఆయన సలహా ఇస్తారు. మోదీ గారు కూడా ఆరోగ్యకరమైన డైట్ ఫాలో అవుతారు. ఈ చిన్న చిన్న అలవాట్ల వల్లే వాళ్ళకి ఎంత ఏజ్ ఉన్నా నడవగలుగుతున్నారు, ఎక్కువసేపు పని చేయగలుగుతున్నారు. అలసట వాళ్ళ ముఖాన కనబడదు. టూర్లు, ట్రావెల్ విషయంలో వీళ్ళిద్దరూ ఎవరికి వారు సూపర్ ఎనర్జెటిక్. మోదీ గారు రోజు దేశవ్యాప్తంగా పర్యటనలు చేస్తూ విదేశీ పర్యటనలు కూడా ఆపకుండా కొనసాగిస్తారు. చంద్రబాబు గారు ఏపీలో ప్రతి మూల తిరుగుతూ ప్రజలతో కనెక్ట్ అవుతారు. వయసు డెబ్బై ఐదు అయినా వాళ్ళ దూకుడు ఎక్కడా తగ్గలేదు. విజయవాడ వరదల టైంలో ప్రొక్లైన్ ఎక్కి మరీ తిరిగారు. సీఎం అంటే అధికారులతో పని చేయించవచ్చు, కానీ ఆయనే నడుము లోతులు నీళ్లల్లో దిగి స్వయంగా మానిటర్ చేశారు. కారణం ఫిట్నెస్. మోదీ గారు కూడా ఎక్కువ గంటలు పనిచేసినా అంతే ఎనర్జీ మెయింటైన్ చేస్తారు. ఇద్దరి మానసిక బలం కూడా చాలా స్ట్రాంగ్. మోదీ గారు మెడిటేషన్, ధ్యానం చేయడం వల్ల ఎప్పుడూ ఫోకస్ గా ఉంటారు. చంద్రబాబు గారి టైం మేనేజ్మెంట్ లో ఎవరికి అందని లీడర్. రోజులో నిమిషాన్ని వృధా చేయకుండా ఉపయోగిస్తారు. డిసిప్లైన్, డెడికేషన్ వాళ్ళ జీవితానికి ప్రధాన హెల్త్ టిప్స్ అని చెప్పొచ్చు. ప్రజలతో కనెక్షన్ విషయంలో కూడా ఈ ఇద్దరు ముందున్నారు. మోదీ గారు మన్ కీ బాత్ అనే ప్రోగ్రాం ద్వారా డైరెక్ట్ గా ప్రజలతో మాట్లాడతారు. చంద్రబాబు గారు టెక్నాలజీని బాగా వాడుతూ వీడియో కాన్ఫరెన్స్లు, లైవ్ ఇంటరాక్షన్స్ చేస్తారు. ఈ కనెక్ట్ వాళ్ళకి ఎప్పుడూ కొత్త ఎనర్జీ ఇస్తుంది. యోగా, ధ్యానం విషయానికి వస్తే మోదీ గారు ఇంటర్నేషనల్ యోగా డేను ప్రపంచానికి పరిచయం చేశారు. చంద్రబాబు గారు కూడా యోగా ప్రాముఖ్యతను ఎప్పుడూ చెబుతూ త్వరలో యాక్షన్ ప్లాన్ ప్రకటిస్తానని చెప్పారు. యోగా వల్ల శరీరం, మనసు రెండు హెల్దీగా ఉంటాయని వీరిని చూస్తే అర్థమవుతుంది. విశ్రాంతి కూడా అంతే ముఖ్యమని చంద్రబాబు గారు చెప్పిన సలహా ఏంటంటే, రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్ర తప్పనిసరి. నిద్ర తక్కువైనా ధ్యానం మనను ఫ్రెష్ గా ఉంచుతుందని మోదీ గారు చెప్పారు. ధ్యానం వల్ల వాళ్ళ మైండ్ కూడా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, వయసు అనేది కేవలం ఒక నెంబర్ మాత్రమే. సరైన జీవన విధానం, simple food, yoga, positive mind set ఉంటే ఎవరైనా ఫిట్ గా, ఎనర్జెటిక్ గా ఉండగలరు. మోదీ గారు, చంద్రబాబు గారు డెబ్బై ఐదేళ్ల వయసులోనూ డైనమిక్ లీడర్స్ గా ఎందుకున్నారో తెలిసింది కదా. సాత్విక ఆహారం తీసుకోవడం, వ్యాయామం, యోగా, ధ్యానం, పాజిటివ్ మైండ్ సెట్ ఉంటే ఎవరైనా హెల్దీగా ఉంటారు. మనం కూడా వాళ్ళ లాంటి హెల్త్ టిప్స్ ఫాలో అయితే ఆరోగ్యంగా, ఉత్సాహంగా జీవించగలం. చివరిగా ఒక మంచి మాట, అందరికీ తెలిసిన మాట, హెల్త్ is wealth. ఆరోగ్యం ఉంటే జీవితం సూపర్ స్పీడ్ లో పరిగెడుతుంది. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో కలుస్తాను. మీ దివ్య, Ravi reports.